అయితే ఎలా ప్రొపగండా సొసైటీలో ఈ నెట్వర్క్ ఎంత పెద్ద ఎత్తున పోతా ఉందంటే, సోషల్ మీడియాని ఒక ముసలోడిని తీసుకువచ్చిండు, వాని ఒక ముసలోడిని ఎవరో పెట్టింది నాకు ఇలా. ఎంత గలీజ్ మాటలు వినిపించాలన్నా మీరు అంటే నేను వినిపించద్దు, కానీ తప్పనిసరి పరిస్థితిలో వినిపిస్తున్నా, నన్ను క్షమించమని కూడా అడుగుతా ఉన్నా. ఆ గలీజ్ మాటలు ఎంత గలీజ్గా ఉన్నాయి, ఎందుకు మాట్లాడుతున్నాడు అనే విషయం మీద ఇందుకోసం నేను పెట్టినా. ఒక ముఖ్యమంత్రిని ఎలా మాట్లాడుతున్నాడు అనేది మీరు వినండి. మీరు విన్న తర్వాత నేను ఈరోజు అది విన్న తర్వాత ముఖ్యమంత్రి మాట్లాడిన భాష
పేరే పడలే, పట్టుకుని చూస్తాను.
చూడండి, మీరు చూడండి ఎట్లా మాట్లాడతారు.
నా పేరు రాములు.
రాములు, ఏం చేస్తుంటావే?
నేను ఏం లేదు.
పుట్లూరు అంటే ఎవడో ఇది పుట్లూరు.
పని చేస్తలేదు.
పని చేస్తలేదు.
ఏం లేదు అంతే. కానీ 4000 పింఛన్ అయితే 4000 లేదు, రొట్ట పీసు లేదు, రైతు బంధు లేదు, ఏది లేదు.
చూడండి.
ఈయన ఆంధ్రలో చంద్రబాబు నాయుడు వేస్తలేడు.
4000 ఎత్తుండు చంద్రబాబు. ఎత్తుండు.
రైతు బంధు వేస్తుండగా.
ఎత్తుండు. రైతులకు కూడా మంచిగా చేస్తున్నాడు.
ఈ లంజవాడికి ఏం చేస్తుంది? నేను పెనం పొగల సుది.
దయ్యం లేకనే ఉండు ముసలోడు.
ఎవరు? మన ముఖ్యమంత్రి ఎవరే తెలంగాణకి తెలుసా? రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రెడ్డి ఈయన.
మంచిగా చేస్తారు కదా రేవంత్ రెడ్డి.
గుడ్డోళ్ళను కుంటోళ్ళను మొత్తంలో పేదోళ్ళను ముంచుకొని వాడు 10-18 కోట్లు తింటుండే.
పింఛన్ వస్తలేదానే నీకు?
అదే 2000, 4000 చేస్తానని. అదే 2000.
అదే 2000 ఇస్తాండు.
అదే రెండు.
మరి టైం కావాలంటనే కొంచెం కొంచెం టైం ఇస్తే ఇస్తాడంట.
చంద్రబాబు టైం తీసుకుండా ఆయన ప్రమాణ స్వీకారం చేయగానే 4000 వేసిందిగా.
వేసిండు.
మరి ఏం ఏడు?
అది ఆంధ్ర కదనే, అక్కడ జగన్ అప్పులు చేయలే, ఇక్కడ కేసీఆర్ అప్పులు చేసిండు అంటున్నారు కదా.
ఏం అప్పులు చేయలే. ఈ లంజకథలు ఎవరు అప్పులు చేయలే.
కేసీఆర్ మంచిగానే చేసిండా?
చేసిండు.
మరి రేవంత్ రెడ్డి?
ఈడ
చూడండి ఈ మాటలు చూడండి ఎట్లా.
మంచిగా చేయలేదంటావా?
ఏ చేసి
కేసీఆర్ కి ఈయనకి తేడా ఏమంటావే?
ఆ?
కేసీఆర్ కి ఈయనకి తేడా ఏమంటావు?
ఆయన చెప్పు, కేసీఆర్ చెప్పులు చూసాం మంచిగా. ఆ కుర్చీ మీద కూర్చున్న శృంగారం ఉందా? ఈడు పిసకుంట శాతకానోడు ఉన్నట్టే ఉన్నాడు.
చూడు, చూడు. ఈ మాటలు చూడు.
ఆయన అమ్మ
మరి కేసీఆర్ కూర్చుంటే ఎట్లా ఉంటది కుర్చీ?
వాడు మాట మాట్లాడితే గంట ఘంటసాల పాట పాడినట్లు సరిగ్గా గంటన్నర మాట్లాడేది. ఒక్కొక్కరిని ఇది చేసేది.
ఈ ముసలి సన్నాసికి ఇలాంటి అంటే ఊరికొకడో జిల్లాకొకడో పనికిరాని సన్నాసులు ఇలాంటి వాళ్ళు, ఈ ముసలి నక్కలు ఇలాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ పుట్టుకనే బూతులలో పుడతారు. ఎవరిని ఏమనాలో, ఎలా మాట్లాడాలో, ఏం మాట్లాడాలనో కన్ను మిన్ను కాలకుండా అడ్డగోలుగా బలిసిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇట్లా తెగ బలిసి మాట్లాడేటోళ్ళు కొంతమంది ఉంటారు, అందరు కాదు నేను చెప్పేది. ఇలాంటి వ్యక్తులను టార్గెట్ చేసి బీఆర్ఎస్ సోషల్ మీడియా జల్లెడ పడతా ఉంది. జల్లెడ పట్టి మొత్తం పబ్లిక్లకు పోయి ఎవడు బూతులు తిడతాడు, ఎవడు అబద్ధాలు బాగా మాట్లాడతాడు, ఎవడు బద్మాష్ పన్న మాటలు మాట్లాడతాడు వాళ్ళని పట్టుకుంటారు. వాళ్ళని పట్టుకొని దాన్ని వైరల్ చేస్తారు. ఇక ఒక్క వీడియో వచ్చిందంటే బీఆర్ఎస్ వాడు మొత్తం పంపుతూనే ఉంటారు వాళ్ళు. ఇక ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ పని వీళ్ళకి తెలియదు. మనం వీడియో పెడితే కూడా చూడరు. ఇప్పుడు నేను వీడియో చేసిన ఇది చూడనే చూడరు ఎవడు. కాంగ్రెస్ వాళ్ళు చూడనే చూడాలి, అలాగే అవసరమే లేదు ఇక. వాళ్ళేమో బద్మాసి, ఇప్పుడు బద్మాసి వాళ్ళు ఏమో అదే పని మీద ఉన్నారు. అబద్ధాన్ని నిజమని చెప్పి, అంటే మంచిని కూడా చెడని చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఇట్లా చాలా మందిని టార్గెట్ ఒక మనిషి, ఒక పెద్ద మనిషి, ఒక రైతు, ఇంత ఏజ్ వచ్చింది, సిగ్గు లేకుండా, సిగ్గు ఎగ్గు లేకుండా ఇట్లా మాట్లాడుతూ ఉంటే సభ్య సమాజం తలదించుకుంటా ఉంది. ఇంత నీచానికి ఒడిగడుతున్నటువంటి ఈ పెద్ద మనుషులను ఏమనాలి, ఎలా మాట్లాడాలో నాకు కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి మాటలు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది వీళ్ళు, ఎవరు చెప్పిన బుద్ధి వీళ్ళకి అనేది నాకు అర్థం. ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర, ఇంకా చాలా ఉన్నాయి ఆ బూతులు. ఎవరు చేస్తున్నాడు ఏటి, అన్ని కొత్త కొత్త ఛానళ్ళు వచ్చినాయి, కొత్త కొత్త ఛానళ్ళు వచ్చినాయి. నేను 100కి 100% అన్నీ కూడా, అంటే ఎవరెవరు కొత్త కొత్త ఛానళ్ళు ఎవడైతే బూతుల కార్యక్రమం పెట్టి వాళ్ళు పెడతారో అవి కూడా నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ చూసి నేను నిజంగా ఏంది విచిత్రం, ఎందుకు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి, ఎందుకు ఇంత అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు, ఏం తక్కువైంది? ఇప్పుడు పెద్ద ఒక మహా పెద్ద యజ్ఞం లాంటి ఒక ప్రాజెక్టు 1,47,000 కోట్లు పెట్టి ఒక ప్రాజెక్టు కడతా ఉన్నాడు. ప్రాజెక్టు కట్టిండు కేసీఆర్. రాష్ట్ర ప్రజల సొమ్మంత కొండపోయి పెట్టినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తతోని ఒంటి నిండా కళ్ళు పెట్టుకొని ప్రాజెక్టును నిర్మించి వందల తరాల వరకు అందించాల్సినటువంటి ప్రాజెక్టు నాణ్యత ఉండాల్సింది. కన్ను మున్ను గాడకుండా సోయి తప్పిన పని, తాగిన పనులు చేసుకుంటూ ప్రాజెక్టునే నాశనం చేసి ఎటుకాకుండా చేసినటువంటి పరిస్థితి తెచ్చినప్పుడు, ఆ ప్రాజెక్టు నుంచి నీళ్లు రానప్పుడు అది ఎంత ఘోరంగా ఉంటుంది. అలాంటి అంత పెద్ద సమస్యను కూడా ప్రజలు మర్చిపోయి మళ్ళీ రేవంత్ రెడ్డి మీద పడ్డారు. రేవంత్ రెడ్డి ఏం తిన్నాడు, ఏం తప్పు చేసిండు, ఆ విషయాలలో మీరు చెప్పండి నాకు.